మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యలో కూడా ప్రభు మన వైపు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకుండా అనుదినము దేవుని యందు శ్రద్ధ కలిగి ముందు కొనసాగిపోవలసిందిగా ప్రభు దాసుడుగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అవసరానికి వచ్చేటువంటి శ్రమలు వేరు, అనవసరంగా మనం కొని తెచ్చుకునేటువంటి శ్రమలు వేరు. కొన్ని మనుషుల జోలికి, కొన్ని ప్రాంతాల జోలికి, కొన్ని పరిస్థితుల జోలికి మనం వెళ్ళకూడదు. వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులు మన నుంచి విడిచిపోకపోవడం కాక మన కాళ్ళకు చుట్టుకొని భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనల్ని నిలబెడతాయనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అనేక సందర్భాల్లో అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దిగి మరణానికి గురవుతున్న వారిని నేను చూశాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన నోరును మనం కాచుకుంటున్నప్పుడు తన ప్రాణాన్ని వాడు కాపాడుకుంటాడన్నటువంటి విషయం పరిశుద్ధ గ్రంథమే తెలియజేస్తుంది. వివేచన కలిగినటువంటి మాటలు ఈ నోటి నుండే వస్తాయి, అనాలోచితమైన మాటలు ఈ నోటి నుండే వస్తాయి. ఏ రకమైనటువంటి మాటనైనాను సరే మన నోటి గుండా మాట్లాడించి మన జీవితాన్ని పరలోక రాజ్యానికి, అంటే దేవుని రాజ్యానికి వారసునిగా వారసురాలుగా కాకుండా ఈ భూలోకం మీదే మనల్ని చంపివేయాలని ప్రయత్నం చేస్తూ మనుషుల మాటు నుండి పనిచేస్తున్నటువంటి దురాత్మలు ఎన్నున్నాయో అనేక సందర్భాల్లో నేను మీకు వివరించాను. ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియదేవుని జనాంగమా, దేనికి తొందరపడద్దు. మనుషులు మిమ్మల్ని తొందర పెడుతున్నారని, మనుషులు మిమ్మల్ని మభ్య పెడుతుంటున్నారని, మనుషులు నోటుకొచ్చినటువంటి మాటలు మీ మీద దుర్భాషలాడి మీ హృదయాన్ని గాయపరుస్తున్నారని అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుని గురించినటువంటి ప్రేమ క్రైస్తవులలో కూడా లేదు. కాబట్టి నోరు ఎలా వాగితే, నాలిక ఎలా తిరిగితే ఆ రకంగా మాట్లాడేసి దినాన్ని గడుపుకుందామని బ్రతికే మనుషులు అనేక మంది ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, వాక్యాన్ని చాలా శ్రద్ధగా ఆలకించండి. రాబో రోజుల్లో దేవుడు మనకిచ్చేటువంటి ఆశీర్వాదం, ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి శోధల మధ్య అది చాలా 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 పెద్దది మనం ఎదుర్కొనేటువంటి ఆశీర్వాదం. కాబట్టి దేవుడు మనల్ని ఇంత పరిశోధిస్తున్నాడు, ఇంత పరిశీలిస్తున్నాడు, ఇంతగా అనేక మంది మనల్ని చీకొట్టేలాగా దేవుడు ఎందుకు మన జీవితంలోకి పరిస్థితుల్ని అనుమతిస్తున్నాడు అని అంటే, ఏ మనిషిని కూడా ఇక నువ్వు ప్రేమించొద్దు, ఏ మనిషిని ప్రేమ మీద కూడా నీవు ఆధారపడకూడదు, కేవలం దేవుని మీదే ఆధారపడాలన్నటువంటి ఆలోచన వల్ల దేవుడు నిన్ను అలాగ తర్ఫీదు చేస్తూ, దేవుడు నిన్ను అలాగ మలుస్తూ, దేవుడు నిన్ను అలాగున నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి వైఖరిని సరిచేస్తూ వస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నానని చాలా స్పష్టంగా చెప్పాడు. మన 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 మీద ప్రత్యక్షము కాబో మహిమ ఎలాంటిదేననంటే, ఆ మహిమని మనం పొందుకోవాలి అని అంటే ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుత కాలపు సమస్యలు అవేవి కూడా దానితో సరితూగవు అన్నటువంటి విషయాన్ని, ప్రస్తుత కాలపు పరిస్థితులు మనం ఎదుర్కోబోయేటువంటి ఆశీర్వాదం నిమిత్తమై ఏవి ఎన్న తగినవి కావని ప్రభువు రూఢిగా ఇదిగో పౌలు ద్వారా పలికించాడు అన్నటువంటి మాటని మనం జ్ఞాపకం చేసుకుంటున్న ప్రతిసారి కూడా జీవితంలో ఏదో ఆశీర్వాదాన్ని మనం పొందుకోబోతున్నాం, జీవితంలో ఏదో దీవెనని మనం పొందుకోబోతున్నాం, జీవితంలో మన కోసం దేవుడు దాచిపెట్టిన దాన్ని మనం అనుభవించబోతున్నాం అనేటువంటి ఆలోచన మనకు కలుగుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితం నువ్వు అనుకున్నట్టుగా నడిస్తే ఖచ్చితంగా అది నిన్ను నరకానికి తీసుకుపోతుంది. నీ జీవితము నువ్వు అనుకున్నట్లుగా నీ సంతోషాలకి నీ సుఖాలకి అనుగుణంగా కనుక నడిచినట్లయితే అది ఖచ్చితంగా నీ నరకానికే ఈడుస్తుంది. నీవు అనుకోని రీతిలో నీవు నడిపింపబడుతున్నావు అంటే, అనుకోని రీతిలో అవమానాలు ఎదుర్కొంటున్నావు అంటే, అనుకోని రీతిలో ఒంటరితనాన్ని చేదుని అనుభవిస్తున్నావు అని అంటే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఏదో కార్యం చేయబోతున్నాడని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు అనుకున్నదొకటి, కానీ తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పింది, అయ్యా ఆయన నా ఇష్టం కాదు నీ చిత్తమే కానిమని. యేసు ప్రభు లాంటి దేవునికే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం తప్పలేదు అని అంటే, భూలోకం మీద ఈ నోటితో మరణకరమైనటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ కళ్ళతో పాపము చేసేటువంటి వాళ్ళు, ఈ శరీరముతో పాపము ద్వారా జన్మించినటువంటి మనుషులు దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో నిమగ్నమై జీవించడం తప్పంటారా? దానికి అర్హత మనకు కలగకపోయినను దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మనల్ని నడిపిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభుకే తప్పలేదు ఒంటరితనం, ప్రభుకే తప్పలేదు హృదయ వేదన, ప్రభుకే తప్పలేదు కన్నీరు, ఏడుపు, ఒంటరితనం, ఆకలి దప్పికలు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నేనెంత ప్రభుతో పోలిస్తే ఈరోజు మా జీవితాలు ఎలా ఉండాల్సినటివి ఎలా ఉన్నాయి, మా జీవితాల్లో మేము ఎలా బ్రతకవలసినటువంటి వారం ఎలా బ్రతుకుతున్నాం, ఇదేంటి మా బ్రతుకు, ఎందుకు ఈ రకమైనటువంటి సమస్య అనేటువంటి ఆలోచన ప్రతి హృదయంలో మెదులుతున్నట్లయితే నీ హృదయానికి నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న, ఎవడు ఊహించుకోమన్నాడు నీ జీవితాన్ని సుందరమైనటువంటి దానిగా? దేవునిని అడగకుండా, దేవుని మీద ఆధారపడకుండా ఎవడెవడు నిన్ను తప్పు చేసేటువంటిగా ప్రలోభాలు పెడితే వాటన్నింటికి లొంగిపోయి తప్పు చేసి దినాన ఒంటరి స్థితిని అనుభవిస్తున్నా. నీకు కలిగిన దాన్ని నువ్వు చేతిలో పట్టుకోకపోగా నీది కానిదైన దాని మీద ఆశ పెట్టుకుని ఈ దినాన ఒంటరిగా నిలబడుతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, అవతల మనుషుల్ని మనం నిందించే ముందు మనలో ఉన్నటువంటి లోపాలు ఏమైతే ఉన్నాయో వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
మనము అవతలి వాళ్ళని ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ అవతలి వాళ్ళని కనుక గాయపరిస్తే, అవతలి వాళ్ళ హృదయాల్ని కనుక మనం కించపరిచేటట్లుగా మాట్లాడితే తిరిగి మనం వాళ్ళ జీవితంలోకి ప్రవేశించాలన్నా వారితో కలిసి మాట్లాడాలన్నా అది జరగనటువంటి పని అన్నటువంటి విషయం మనిషి అన్నవాడికి ఖచ్చితంగా తెలుస్తుంది. మనిషి కాదు అన్నవాడికి అది ఏ రకంగా చెప్పాలో వాళ్ళకే అర్థం అవ్వాలి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, ఒక నరుని హృదయంలో కలుగుతున్నటువంటి వేదన వానికే వెకసంగా కలుగుతుంది, వానికే వెకసం అవుతుంది, వానికే హృదయం బద్దలైపోయేటువంటి స్థితికి తీసుకుని వస్తుంది. కానీ నరుని హృదయంలో పుట్టేటువంటి ఆలోచన దానికి అనుగుణంగా అడుగు వేసినప్పుడు అది చెడుకు దారితీస్తుందో మంచికి దారితీస్తుందో వివేచన ఆత్మకంగా ఆలోచించి అడుగులు వేయకపోతే జీవితము కుప్పకూలిపోతుంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన్న నువ్వు కష్టం అనుభవిస్తున్నావు, చేదును అనుభవిస్తున్నావు అంటే నువ్వేం చేయకుండానే నీ జీవితంలోకి చేదు వచ్చిందా? ఈ దినాన్న నువ్వు పరుల చేత మాటలు పడుతున్నావు, పరులు నిన్ను నిందిస్తున్నారంటే నువ్వు ఏమీ కూడా వారి మీద కానివ్వండి, లేకపోతే వారి గురించి కానివ్వండి తప్పుగా మాట్లాడకుండా ఇతరులు నిన్ను ద్వేషిస్తున్నారు. ఒకవేళ ఇతరులు నువ్వేం తప్పు చేయకుండానే నిన్ను ద్వేషిస్తున్నట్లయితే నువ్వు సంతోషపడవలసినటువంటి వాడు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ కీడును అనుభవిస్తారు, ఖచ్చితంగా ఆ కీడును ఎదుర్కొంటారు. నిర్దోషి అయినటువంటి ప్రార్థన, ప్రభు సన్నిధిలో మనం చేసేటువంటి ప్రార్థన, మనం చేసే తప్పిదములను కప్పు పెడుతూ మనల్ని మంచివాడిగా తీర్చిదిద్దుతూ మన మీద సాడీలు చెప్పేటువంటి వారి జీవితంతో కూడా ఆడుకుంటుంది మన ప్రార్థన అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన సమస్యలు ఎదుర్కొంటూ, బాధలు ఎదుర్కొంటూ, ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కాలము గత కాలం వరకు గడిచిందేమో. ఇకనైనా దేవుని చిత్తానికి నువ్వు లోబడగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే దేవుడు నీకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నీ ఇష్టానుసారంగా నేను నడుస్తాను, నా కోరికని అనుగుణం చేసుకునే ముందు కొనసాగిపోతాను అంటే జీవితాంతము చేదైనటువంటి అనుభవాలని నువ్వు అనుభవించవలసిందే. ఈ దినాన తమదైనటువంటి శైలిలో పరిస్థితులను మేము మార్చుకుంటాం, తీర్చుకుంటామని బ్రతికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళు, న్యాయస్థానాల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, మధ్యవర్తుల చుట్టూ తిరుగుకుంటున్నటువంటి వారు ఎంతమందో దేవుని సన్నిధిలో విచారించలేక, దేవుని ముఖాముఖిగా కలుసుకోలేనటువంటి స్థితిలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈ దినాన వారి జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ఓ అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, నేను చెప్పగలిగేటువంటి మాట, రాబోవు ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు జల్లులు పొందుకోవడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో నీవు నీతిమంతుడుగానే ఉన్నావు, కానీ మనుషులు నిన్ను అర్థం చేసుకోవట్లేదు. కొన్ని సందర్భాల్లో నీ కుటుంబ పరిస్థితులు నిన్ను గాయపరుస్తున్నాయి. మనుషులు ఎవ్వడికి అది అర్థమయ్యేటట్లుగా నువ్వు చెప్పవలసిన అవసరం లేదు. నీ పరిస్థితి, నీ జీవితము నీ దేవుడికి తెలుసు. నా సేవా రంగంలో, నా జీవితంలో నా సొంత వారే నన్ను గాయపరిచినా కానీ బాధపడినటువంటి నేను ఈ కొద్ది కాలం క్రితంలో అనేక సందర్భాల్లో దేవుడు నాకు కలిగించినటువంటి పరిస్థితుల నిమిత్తమై సంతోషపడ్డాను. ఎందుకంటే నన్ను నా అనుకున్న వారు నమ్మనప్పుడు నా వాళ్ళు ఎవరైతే కాదో, నా సొంత జనులు, స్వకీయ జనులు, నా రక్త సంబంధికులు ఎవరైతే నన్ను నమ్మలేదో, నా వాళ్ళు ఎవరైతే కాదో వాళ్ళు నమ్మి నన్ను ఆదరించడానికి ముందుకొచ్చారు. నన్ను నమ్మి ఇదిగో నాకు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. అందుకే దేవుడు నిన్ను ఎరగనటువంటి జనాన్ని నేను నీ దగ్గరికి తీసుకొస్తానని సెలవిచ్చాడు. నిన్ను ఎరగనటువంటి వారు నిన్ను ప్రేమించేటట్లుగా నేను మారుస్తానని వాక్యంలో సెలవిచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడిన దేవుని మీ కనుచూపంతా మీకు కలిగినటువంటి వాటి మీదనే కాక ఆయన ఇచ్చేటువంటి వాటి మీద కూడా మీరు దృష్టి కలిగి జీవించాలి. ఆయన ఇచ్చేటువంటి వాటిని కూడా మీరు పొందుకోవడానికి అర్హత కలిగి ఉండాలి. కాబట్టి శ్రమల గుండా, కష్టాల గుండా, బాధల గుండా వెళ్తున్నాం అన్నటువంటి వారు బాధపడద్దు. మీ నిశ్చయతను మీరు కోల్పోవద్దు. ప్రభు సన్నిధిలో ప్రభు మీద ఆధారపడుతూ ప్రభుతో సహవాసం కలిగి జీవించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి కోసం నేను ప్రార్థన చేయడానికి సిద్ధపడుతున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రభు రాజ్యానికి వారసులుగా మారవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాల, వందనాలు. ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన వాగ్దానాన్ని విని స్వతంత్రించుకోవడానికి ఇష్టపడుతున్న ప్రతి బిడ్డల హృదయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయా, అనాలోచితమైనటువంటి మాటల వల్ల కలుగుతున్నటువంటి హృదయ వేదన ప్రభావనైనా వారి జీవితాల్ని నాశనం చేయకుండా, అయా పరుల జోలికి ప్రవణ ఏ బిడ్డలు పోకుండా, పరుల ప్రవణన జీవితాల్లో ప్రవణన ఏ రకమైనటువంటి ప్రవణన ఇదిగో ఓ ఆంక్షలను ఎదుర్కొనేటట్లుగా ఆ పరిస్థితుల్ని ప్రవణన వారు గురి తెచ్చుకోకుండా ఉండగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని బంధించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి దీవెనలతో తృప్తిపరచండి. సమస్త విధమైనటువంటి ప్రవణ దీవెనలతో ప్రవణైన నీ బిడ్డల కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు ఆలస్యమని బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలకి ప్రవణ మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి స్థితిలో ఉన్న ప్రతి కుటుంబం తిరిగి కట్టబడునుగాక. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఇదన దీవెనలతో నింపి నడిపించండి. సమృద్ధిగా ఆశీర్వదించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. అయా, అనేక రకమైనటువంటి ప్రవణ పరిస్థితులు, అనేక రకమైనటువంటి విపరీతకరమైనటువంటి స్థితులు మేము లోకంలో చూస్తున్నాం. దేనికి భయపడకుండా జడియకుండా బ్రతకగలిగేటువంటి ధైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రతిఫలాలు ఎదురు చూస్తున్న బిడ్డలకి ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇది దేవులతో తృప్తిపరిచి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.